హాయ్ మాధవి గారు.
నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఎక్కువ ఇష్టపడేది ఆడవారు తామర పువ్వులు, కలవ పువ్వులు కదండి. లక్ష్మీ స్వరూపంగా పోలుస్తూ ఉంటాం. అలానే అవి వేస్తున్నాము కానీ పువ్వులైతే పూయట్లేదండి చాలామందికి. అయితే నాకు కూడా అలా జరిగిందనుకోండి. అయితే మనం మన స్టోర్లో చాలా ఎరువులు అయితే ఉన్నాయి కదండి, చాలామంది బుక్ చేసుకుంటున్నారు కూడా. చాలా సంతోషం అండి, హ్యాపీగా ఉంది నాకైతే. అయితే మొన్న నేను బూస్ట్ గుళ్ళు అయితే ఇచ్చానండి. ఎలా ఇచ్చాను అన్నదే ఆ వీడియోలో వివరించాను. అయితే ఇప్పటికి నెల రోజులు పైన అయ్యిందండి. దాని రిజల్ట్ అయితే సూపర్ ఉందండి. ఆకులేంటి పెరగటం ఏంటి చాలా బాగుంది. నేను ఒక్కదాన్ని అప్పుడే దాన్ని 4-5 కుండీలుగా కూడా మార్చుకోవడం జరిగింది. అలానే వచ్చిన వారికల్లా కూడా ఒక్కొక్కటి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు సుమారండి ఒక 10 మందికైనా ఇవ్వటం జరిగిందండి. కొంతమంది వీడియోలోకి రాలేదు, కొంతమంది మాత్రమే వీడియోలోకి వస్తున్నారనుకోండి. ఎవరి అభిప్రాయం వారిని గౌరవించడం మన ధర్మం కదండి. అలానే ఇవాళ మన విజయవాడ నుంచి వాడపల్లి వెంకన్న దర్శనానికి వచ్చారండి. అలానే మన తోట చూడటానికి కూడా వచ్చారు. వారి పేరు సుధా గారు, కోటేశ్వరి గారు ఇద్దరు వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. అయితే మన మైక్కి నేను ఛార్జింగ్ పెట్టలేదండి, అందుకనే వారి మాటలు అయితే మీకు వినిపించలేకపోతున్నాను. వీడియోలో వారిని మీకు పరిచయం చేస్తాను. అయితే ఇవాళ నాకు హ్యాపీనెస్ ఇవ్వటానికి కారణం తామర పువ్వులేనండి. ఇది నిన్న చెయ్యాలి వీడియో, పువ్వు విడిచుండగా చెయ్యాలి. పువ్వు ఉందనుకోండి, ఆ చెట్లు ఎంత హెల్తీగా ఉన్నాయి ఏంటో మీకు చూపిస్తే అర్థమవుతుంది. చాలా బాగున్నాయి. నేను ఎన్నెన్ని వేటి ఏవేవి కుండీల్లో పెట్టాను, వాటిని ఎంత బాగా అలంకరించుకున్నాను అన్నదే ఈ వీడియోలో చూపిస్తూ వాటికి ఫుడ్ పెడదామండి మనం. నేను ఇక్కడ 3 రకాలు తెచ్చాను. 3 రకాల్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అది వేసుకోండి, చక్కగా పువ్వులైతే పూయించండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, మీకు ఇది నాకు ఈ కలవ పువ్వుల్లో బాగా సంతోషాన్ని ఇచ్చింది ఇదండి. ఎందుకంటే తరచూ మనకి పువ్వులైతే వస్తూనే ఉంటాయి. మనకి కనీసం 10 రోజులకు ఒక్కసారైనా పువ్వు అయితే వస్తుంది. నాకు స్టోర్లో ఎరువులు ఉన్నాయి కదా, వీటికి ఏ కరువు ఉండదో, ఇంకా మనకి పూస్తూనే ఉంటాయి. దీనికి బాగా నేను రీపాట్ చేసినప్పుడు ఇచ్చిన ఒక్కసారి ఇచ్చానండి. ఇప్పుడు నెల రోజులు అవుతుందేమో. ఇదే నేను రీపాట్ చేసినప్పుడు ఇచ్చానండి బూస్ట్ గుళ్ళు. కానీ ఇది మనకి ఒక 10 రోజులకి 15 రోజులకి ఒకసారి చేస్తే దీని రిజల్ట్ అయితే ఇంకా బాగున్ను. అయితే మనం ఏంటండి అన్నిటితోటి ఇవి చూస్తే ఎలా, వీటికంటూ ప్రత్యేకం ఇవ్వాలి కదా. ఇప్పుడు మనీ ఇద్దామండి. మీకు నేను ఇచ్చే దాంట్లో ఏవి మీకు అందుబాటులో ఉంటే ఇవ్వండి, లేదంటే ఈ బూస్ట్ గుళ్ళు ఇచ్చినా పర్వాలేదండి. నాకు దీని రిజల్ట్ అయితే చాలా బాగుంది. కానీ ఇంకా చిన్న సైజు వచ్చిందండి, ఇంకా పెద్ద సైజు వస్తుంది. ఈ సైజు పువ్వు అయితే ఉంటుందండి. ఇది ఇంకా చాలా చిన్నది పూసింది. తీగజాతి మొక్క ఎలాగుంటుందో అలానే ఉంటుంది సేము. అది దాన్ని చుట్టూ ఇలా అందించాను గోళానికి, అంతేనండి. మధ్యనేమో మనం ధాన్యం అయితే పెట్టాం. అయితే ఇక్కడ మనం లక్ష్మీ కమలాలు ఇచ్చామండి. కానీ లక్ష్మీ కమలాలు మాత్రం ఎక్కువైతే ఇవ్వద్దు. ఎక్కువ ఉంటే ఇది గాలి వేసుకొని ఇవ్వదు. ఏదో ఒకటో రెండో నీళ్ళు వేడెక్కకుండా ఉంటే సరిపోతుంది, అంతేనండి. ఎక్కువైతే ఇవ్వద్దు. వీటిని చక్కటి కంపోస్ట్గా కూడా మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఏదైనా అందంగా ఉందని అన్నీ పెంచేయకండి, అన్నీ మనకే సమపాలంలో చూసుకోవాలి. ఇలా ఎండుటాకులు ఉంటే తీసేసుకోవాలండి. వీటికి నత్తలు ఉంటా ఉంటాయి అప్పుడప్పుడును, ఆ నత్తల్ని వేరుకోవాలి. ఈ పువ్వుల్ని కూడా మనం కావాలి అనుకున్నప్పుడు ఇలా కొన్ని కొన్ని చేసుకోవాలండి, మరి తప్పదు. నేను ఇక్కడ ఎండి ఆకులన్నీ తీసేస్తున్నాను. లక్ష్మీ కమలాలు ఉన్నాయంటే మాత్రం తీసేయండి, ఏదో కొన్ని పెట్టండి. ఇవి ఉండటం కూడా మంచిదేనండి, ఎందుకంటే ఎండకే నీళ్లు మరిగిపోతూ ఉంటాయి కుండీల్లోని. అప్పుడు ఈ మాత్రం కొంచెం కాపాడుతాయి. అలా అని ఎక్కువైనప్పుడు కొంచెం తీసేసుకోండి. నేనైతే ఇప్పుడు మొక్కలకైతే మలిసింగా వేసేస్తానండి. ఇవి మనకి లోటస్ అంటున్నారండి వీటిని, తామర పువ్వు అయితే కాదు. ఫ్రెండ్స్ కానీ ముగ్గురు ఫ్రెండ్స్ కన్నారనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ తీసుకోండి, మరొకరికి ఒక్కొక్కరు పంచుకుంటూ ఉండొచ్చు. అలా చేయటం వలన కొంచెం మనకి ఆదా అవుతుంది కదండి. అయితే సూర్యభవాని గారికి ఇద్దామని దాచిన చెట్లని అప్పుడే ముగ్గురికి ఇచ్చానండి. మరి ఇప్పుడు సూర్యభవాని గారికి ఈ సంగతి తెలిసిందంటే మాత్రం నన్నైతే కొడతారేమో. భవానీ గారు మీ మొక్కలైతే వెళ్ళిపోతున్నాయి, మరి మీరు రమ్మంటే రావట్లేదు. మనీ మాకు మీకు మొక్కలు రావాలి, ఇవ్వాలి అంతే. మరి అప్పుడు వరకు లేదు. మరి ఈ వచ్చాక ఎవరన్నా అడిగాక లేదు అని అనలేనండి, నేను లేదంటూనే ఇస్తూ ఉంటా. ఒకసారి నీళ్లు మార్చుకుని మనీ నీళ్లు వేసుకుంటామే. అయితేనండి ఈ లోటస్కి మాత్రమండి చిన్న కుండీల్లో వేసి మనం ఇవ్వటం వలన సరిపోవటం లేదండి. నేనైతేనండి ఇక్కడ ఒక బ్లాక్ గిన్నె అండి, లోతైన గిన్నె ఇలా నేను ఇందులోనే దింపేశానండి. మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా చూసారా, చుట్టూ పెట్టానండి కరెక్ట్గా ఉన్న దాంట్లో. ఇలా మనం కుండీని అయితే అమర్చేసాను. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ కుండీని తీసి బయట పెట్టుకుని ఈ కుండీని శుభ్రంగా తోముకుని ఈ గోళాన్ని మనీ నీళ్ళేసి నింపేసుకోవటమే. ఇలా చేయటం వలనండి మనకే సులువుగా ఉంటుంది. ఇందులోనే మట్టేసి పెట్టడంలోనే నేను ఇది మార్చుకోవాలంటే మాత్రం నాకు చాలా టైం అయితే పట్టేస్తుంది. మనకి ఇక్కడ అప్పుడప్పుడు నాసు అయితే పడుతుందండి. నాసు ఏనుంటే తీసేసుకోండి. తర్వాత నత్తలు ఉంటున్నాయి, వేరేసుకోండి. మనం నీళ్ళు మార్చినప్పుడు చాలా వరకు నత్తలు అయితే పోతాయండి. మనం ఈ కుండీని ఇలా తీసేసుకుని చూపిస్తాను ఉన్నాను ఇంకెందుకు మరి. ఈ కుండీ ఉంది కదండి, ఇలా తీసేసుకుని బయటికి అప్పుడు ఈ నీళ్ళు మొక్కలకి వేసేసుకుని అప్పుడు మనకి కొత్త నీళ్ళు పట్టేసుకోవటమే. నేనైతే మొన్నే వేసాను కాబట్టి ఇప్పుడు మార్చట్లేదు. సరే, ఇది ఆల్రెడీ పువ్వు అయిపోయిందండి. ఇంకా మనకే రాలిపోవటానికి సిద్ధంగా ఉంది. చూసారా, మీకు మొగ్గ కనిపిస్తుందా? రెడీగా ఉందండి. అంటే ఇది మనీ ఒక 4-5 రోజులకి పువ్వు అయితే అవుతుంది. అలా వస్తుందండి ఇదైతేని. ఇది చూడండి, నేను సంవత్సరంన్నర అయ్యిందండి ఈ కలవ పువ్వు అయితే పుయ్యలేదండి. దీంట్లో కూడా మనం లక్ష్మీ కమలాలను అయితే తీసేద్దాము. అందరికీ కూడా ఇచ్చానండి, చాలామందికి. వాళ్ళు కూడా ఇదే మాట అంటున్నారు, మాకు కాయట్లేదు సరిగాని అని. ఇవన్నీ కూడా మనం మనకి అదిగో అజిల్లా కూడా ఉందండి. అజిల్లా వల్ల కూడా మనకి గాలి అది తగలనివ్వదండి. అది కూడా కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఇదిగోనండి, నా దగ్గర అయితే ఎన్ని రంగులు ఉన్నాయో తెలీదు. 4-5 మొక్కలు ఉన్నాయి. ఏ రంగు పూస్తుందో తెలీదు. వీటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కుండీగా ఇందులో అయితే అమర్చానండి. ఇది ఒక కలరు, తర్వాత ఇంకో ఇదొక కలరు, ఇదొక కుండీ, ఇది ఒక కుండీ. తర్వాత ఇది దుంప అండి, ఆకులు వస్తాయి. ఆకులకి మనకి ఇదొక కుండీ. 3 రంగులు ఉందండి. ఇవే రంగులో నాకు పూస్తేనే కానీ తెలియదు. 3 కుండీలు ఉన్నాయి ఇందులో, మూడు మూడు రంగులని అనుకుంటున్నాను. ఇంకొకటి ఉందండి, ఇది వైట్ అండి. ఇది వైట్. ఇది కూడా అంత రోజు నుంచి అప్పటి నుంచి తెచ్చిందేనండి. ఒక పువ్వు అయితే పుయ్యలేదు. ఇది కూడా ఇందులో పెట్టేద్దాము. ఏది అయినా కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఇందులోనే పక్కకెట్టేస్తున్నాను. ఇది కూడానండి, ఇది కూడా మనకే కంపోస్ట్గా వేసేసుకుందాము. ఎక్కువైపోయింది చెప్తున్నాను కదండి, మనకి ఏదైనా సరే ఎక్కువైతే తీసేయండి, దీన్ని ఏమీ బాధపడొద్దు. మనీ మనం పెరుగుతూనే ఉంటుంది. ఇదంతా కూడా కంపోస్ట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇది కూడానండి వైట్ పువ్వులు పూస్తుంది. ఇది ఒక మొక్క పెట్టాను, ఇది ఒక మొక్క పెట్టాను. ఇది చిన్న గోళాలు కాబట్టి దీనికి లోతు తక్కువ కాబట్టి నేను ఇంక ఇది రెండే ఇచ్చానండి. దీనికి కొన్ని అయితే తీసేస్తున్నా. ఇక ఇప్పుడు వచ్చారు కదండి సుధాగారు అదని, వారికి కూడా కొన్ని కొన్ని ఇచ్చాను.
ఇలా అనవసరంగా మనం కంపోస్ట్లో వేసుకునే కంటే చక్కగా ఎవరికైనా ఇచ్చుకున్నాం అనుకోండి, మన పేరు చెప్పుకుని చక్కగా వాడుకుంటారు. అలానే ఇందులోంచి కొన్ని నీళ్లు తీసేయటం, మనీ కొత్తగా నీళ్ళు వేసుకోవటం, ఇంతేనండి. అయితే ముందుగా మనం నీళ్ళు తీసేసి మొక్కలకి వేసేద్దామండి. ఆ తర్వాత మనం ఏమిస్తున్నామో అవి ఇద్దాం. మనం అప్పుడప్పుడు చేయవలసిన పని ఏంటంటే ఇందులోంచి కొన్ని నీళ్ళు అయితే తీసేయాలండి. తీసేసి మనకి కొత్త నీరు పోస్తూ ఉండాలి. ఇలా పోయటం వలన ఇందులోంచి పోషకాలు మనం కొత్తగా యాడ్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మనం నీళ్ళు అయితే తీసేద్దామండి. తీసేసి అప్పుడు మనం ఎరువులు గుచ్చి అప్పుడు నీళ్ళు అయితే వేద్దాం. ఇలా చేయటం వలన మనకి ఈ నత్తలాంటివి ఉంటే కూడా పోతాయండి. చూసారా, ఇవి కూడా ఈ నీళ్ళు బలమైనవండి. ప్రతి మొక్కకి కూడా వేసుకోండి. ఈ నీళ్ళేం పారబోయాల్సిన పని లేదు. మనీ కొత్తగా మనం మొక్కలకే ఎరువులైతే ఇద్దాం. తీసాం కదా, ఇలా వేసేసుకుంటాం అంతే. ఇవి మొక్కలు చాలా బాగా సేకరిస్తాయండి ఈ తామర పువ్వుల్లో నీళ్లు. ఈ తామర పువ్వులకి వేసేటప్పుడు బావిలో నీళ్లు కానీ లేదా మనకి బోరు వాటర్ కానీ వేసుకుంటే మంచిదండి. కుళాయి వాటర్ అప్పుడప్పుడును బీసింగ్ అయితే వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఇది నీళ్లు పట్టుకునండి, 4 రోజులు ఉంచి ఆ తర్వాత వేసుకోండి. నేరుగా బీసింగ్ వేసిన వాటర్ వేస్తే మొక్కలు అయితే కొంచెం ఇబ్బంది పడతాయండి. అలా కాకుండా ఒక 4 రోజులు నిలవ పెట్టుకుని వేసుకోండి. అలా ఎక్కడన్నా నాసు ఉంటే ఇలా తీసేసుకోండి, అంతేనండి. నేనైతే వీటిని నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉంటానండి. ఇలా ఇప్పుడు నీళ్ళు తర్వాత వేద్దాము, ముందు ఎరువు ఇచ్చేద్దాం. ఇది చూసారా, ఇది ఇచ్చానండి ఫస్ట్ బూస్ట్ గుళ్ళు. ఇది మనం ఒక క్లాత్ కానీ లేదంటే ఒక పేపర్ కానీ ఇలా తీసుకునండి. ఇన్నని చేతితో గుచ్చేసానండి, నేనేమీ చేయలేదు, అలా చేతితో గుచ్చేసాను అంతే. మనం ఇప్పుడు తడి తగలగానే పేపర్ అయితే మనకి నానిపోతుంది కదండి, అప్పుడు వరకు అక్కడ ఉండటానికి మాత్రమే. చూసారా, ఇంతేనండి. ఇలా చుట్టేసి మనకు పెద్ద కుండీ కదండి, ఆ కుండీకి ఇన్నైతే ఇచ్చున్నాను. అదే చిన్న కుండీకి అయితేనండి, అదే మనం 3 కుండీలు పెట్టాం కదా ఒక్కొక్క దాంట్లోని, దానికైతే ఇలా ఇద్దాము, ఇలా ఇద్దాం, ఇలా ఇద్దామండి. అయితే మీకు ఇంకా కొత్త కొత్త మొక్కలను చూపించలేదు, చూపిస్తా.
అయితే మనకి ఒకవేళ ఇది లేదు, ఇది బూస్టర్ అంటారండి, ఇది కానీ బోన్ మీల్ కానీ ఇది మన స్టోర్లో ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి హాయ్ అని పెట్టండి. మన దగ్గర లిస్ట్ ఎంత ఉందో కూడా మీకు పంపిస్తాను, బుక్ చేసుకోండి. మంచి రిజల్ట్ ఉంది. పువ్వులు పూసే మొక్కలకి ఏమీ లేదండి, ఇలా పువ్వులు పూసే మొక్కలకే నేరుగా ఇలా వేసేసుకోండి అంతే. మట్టి తిరిగేసేసుకుంటే వెంటనే రిజల్ట్ వస్తుంది, లేదంటే స్లోగా వస్తుంది అంతే. ఇలా వేసుకుంటే ఈ సైజు కుండీకి ఒక్క స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా చూసారా, ఇలాగ అది ఇది కలిసి ఒక స్పూన్ అవుతుంది అంతే. విపరీతంగా పువ్వులైతే పూస్తుందండి. నేను మొన్న దీనికి ఇచ్చాను, సమాధానం చాలా బాగుంది. మనీ ఇప్పుడు ఇద్దాము అంతేనండి. అలా అలా నేరుగా వేసేసినా ఏమీ కాదు, చక్కగా కరిగిపోతూ ఉంటాయి. వైట్ అండి, చాలా బాగా పూలైతే పూసాయి. మనీ వస్తాయి చూడండి. ఏది ఇలా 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 వర్మీ కంపోస్టు అంతే. మీకు వర్మీ కంపోస్టే ఉందనుకోండి, వర్మీ కంపోస్టే ఇవ్వండి. దీంట్లో కాస్తంత ఎప్సమ్ సాల్ట్ అయితే ఇస్తున్నాను. ఇలా రెండు కలిపేసి చక్కగా ఇలా పొట్లం కట్టండి. వర్మీ కంపోస్ట్ కొంచెం ఎక్కువే ఇవ్వాలండి. ఇలా కట్టండి, ఇలా కట్టి దాన్ని మనం ఇలా పొట్లంగా అందించేస్తాం ఇంతే. చూసారా, ఇది ఇలా ఇచ్చేద్దాం ఇలా. ఇప్పుడు అలా కాదు, ఇలా కూడా కట్టొచ్చండి, ఇలా కూడా కట్టుకోవచ్చు. ఇలా ఇది మట్టిలో గుచ్చేయటమేనండి, అంతకంటే ఇంకేమీ లేదు. మనం నేరుగా మట్టిలో గుచ్చేయటమే. ఇలా కలిపేసి ఇలా వర్మీ కంపోస్ట్ మాత్రం అండి కొంచెం క్వాలిటీ ఎక్కువే ఇవ్వాలండి, కొంచెం అనుకున్న దాని మీద ఎక్కువే ఇవ్వాలి. చూసారా, ఇలా ఇలా కట్టేస్తే అండి నీటిలో కరిగిపోకుండా ఉంటుంది. ఇలా మీకు కొత్త మొక్కలు చూపిస్తానండి. మన తోటలో అలా అలా పెరగాల కాయాలని నేను ఇంకా ఇంకా పెంచాను. అది ఎందులో పెంచానో కూడా చూపిస్తాను రండి. మరి ఇలా పెరగాలని నాకు ఎప్పటి నుంచోనండి. అలానే జాడీల్ని ఎప్పుడూ కూడా నేను కన్నం పెట్టకపోవటానికి కారణం, మన తోటలో 4 ఉన్నాయండి జాడీలు. ఈ జాడీలు కన్నం పెట్టకుండా జాగ్రత్త అయితే చేశాను. పక్కింటి తమ్ముడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక జాడీ తెచ్చిచ్చాడు, ఇది తెచ్చిచ్చింది. దీన్ని కూడా కన్నం అయితే పెట్టలేదండి, ఎందుకంటే ఇలా ఉపయోగించుకుందామని. అయితే కన్నం పెట్టాలంటే కూడా మనం కత్తితో కన్నం పెట్టుకోవచ్చు, మీకు మరో వీడియోలో చెప్తాను. అయితే నేనైతే మాత్రం ఈ జాడీలో పువ్వులు పోస్తే చూడాలని నాకు చాలా సరదా అండి. మూట చూసారా, ఇది 3 కలిపింది, అంటే ఎప్సమ్ సాల్టు, మన వర్మీ కంపోస్టు, బూస్ట్ గుళ్ళు, ఈ 3 కలిపిన పొట్లం. ఇలా మనం లోపలికంట మట్టిలోకి గుచ్చేయటమే.
అది నీటిలోకి రాకుండా మన మట్టిలోకే వచ్చి అప్పుడు మొక్కకే మంచి ఫుడ్ అయితే అవుతుంది. చూసారా, ఇది కూడా ఇంతే. ఇవి కొత్త కొత్త ఆకులు అయితే వస్తున్నాయండి, చూపిస్తాను మీకు. ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వలేదు, అందులో తెచ్చి ఇందులో వేసాను అంతే, ఏమీ ఇవ్వలేదు. మొక్కలు కొత్త ఆకులు వచ్చాక ఇవ్వాలండి. మొక్క పెట్టగానే ఎరువులు అయితే ఇవ్వకూడదు, కొంచెం ఒకటో రెండో ఆకులు వచ్చాక ఇవ్వాలి. వచ్చేయండి, బాగున్నాయి. ఇంకా మనకే వీటిని ఎరువులు ఇచ్చుకుంటే ఇప్పుడు మనీ ఆకులు అయితే వస్తాయి. దీనికి కూడా ఏమి ఇవ్వలేదండి, ఇది కూడా బాగానే పెరిగింది. వాటర్ టిన్లో కూడా వీటిని పెంచుకోవచ్చు అని నేనైతే రుజువు అయ్యిందండి. చాలా బాగుంది కదా. ఇలా అడుక్కంతా పెట్టేస్తున్నా అంతే. బంగారు తల్లులు మరి ఒక 10 రోజుల నాటికి మనకైతే మొగ్గలైతే వచ్చేస్తాయండి. ఇక్కడ మనకి ఇంకొక రకం కూడా ఉందండి, మరి అది ఏమొద్దో తెలీదు. ఉండవండి, రెండు కలిపి ఉంటాయి. బాగుంది కదా. వాటర్ టిన్నుని కూడా కలవ పువ్వులు పెంచడానికి పనికొస్తుంది అని నేనైతే రుజువు చేశా. వీటి కోసం గోళాలు కొనాలంటే 200-300కే గోళాలు అయితే రావట్లేదండి. ఇదెంతండి, 20 రూపాయలు అంతే. ఈ 20 రూపాయలకి మనం కలవ పువ్వుకు కుండీ ఏర్పాటు చేస్తాం. ఇవైతే ప్రతి ఇంట్లోనే ఉంటున్నాయండి, పారేసేవే. ఈ ఇందులో పచ్చళ్ళు పెట్టుకుని అంత జనం అయితే ఇప్పుడు లేరే, అంతా కూడా మోడల్ ప్రపంచం అయిపోయింది, అంతా ప్లాస్టిక్లోనే వాడుతున్నారు. కుదిరితే గాజు సీసాలు మంచిదండి, కానీ ఏం కారణం చేతన్నా గాజు సీసా పోయింది అంటే మాత్రం ఆ పచ్చడి పనికిరాదు. అందుకని అందరికీ కూడా జాడీయే మంచిది. చూసారు కదా, చక్కగా మనం ఇందులో అయితే వేసేస్తాం. వాటిల్లో కూడా వేసేసి ఫుల్గా నీరైతే పెట్టేద్దాం. చూసారు కదండి, మొగ్గ అయితే మనీ రెడీగా ఉంది. అలానే మనకి ఇది ఎప్పటికప్పుడు పువ్వులు అయితే ఇలా పూస్తూనే ఉంటుంది. అయితే పువ్వు అయితే అయిపోయిందండి, 3 రోజులు అయిపోయింది. దీనికి ఇది ఎక్కువగా ఉంది కాబట్టి మనం కొంచెం ఎక్కువే పెడదాము. అయితే మనం ఇలా మయాన్ని పెడదామండి. మయాన్ని అయితే అక్కడ కూడా మనకి ఇవి లేవు, పక్క పక్కలు ఉన్నాయి. ప్రత్యేకంగా బూస్ట్ గుళ్ళు అండి, ఇది కూడా ఇచ్చేస్తున్నాను, మీకు చూపిందామని కట్టాను కదా. అలానే వాటికి కూడా ఒక్కొక్క మనం ఎప్పటికప్పుడు రుచులు అయితే మారుస్తూ ఉండాలి. ఇలా ఇచ్చేస్తున్నానండి. దీనికి కూడా మనం ఈ నీళ్ళు ఉంటాయి కదండి, అదే మనకి బలం. ఇప్పుడు మనం అన్నిటికి ఇచ్చేసి వాటర్ అయితే వేసేద్దామండి, కొత్త వాటరు అంతే. దీనికి ఇది ఇప్పుడు మన తోటలో కలవ పువ్వులు, తామర పువ్వులు పోటీ పడి కాస్తాయండి. మీకే చూపిస్తా. ఇంతేనండి, నాకు మూడు కలిపింది. మనం వరికైతే కొంచెం ఇద్దామండి, పాపం కదా, వాటికి అన్నిటికి ఇచ్చాను, వీటికి ఇవ్వకపోతే బాధపడతాయి. అలానే ఇదిగోనండి, దీనికి కూడా ఇలా ఇచ్చేద్దాం.
కొన్ని బూస్ట్ గుళ్ళు, కొన్నేమో వర్మీ కంపోస్ట్, కొంత ఎప్సమ్ సాల్ట్ ఇలా అయితే ఇచ్చేద్దాము. ఉంది కదండి, ఇది మనం ఏ మొక్కకైనా సరేనండి మలిసింగా వేసేసుకుందాం. ఇదిగోనండి, ఇది స్టార్ ఫ్రూటు. దీనికి ఇలా మలిసింగా వేసేసుకుందామండి. చక్కగా ఫుడ్ అయితే అయిపోతుంది దీనికి. చూసారా, ఈ కుండీ ఉంది కదా, మనం కుండీకి కన్నం పెట్టకుండా ఉంటే ఈ కుండీకి తామర మొక్క వేయటానికి రెడీ. ఇది ఒక మొక్క. మన తోటంతా తామర పువ్వులతో కలకలలాడుతూ ఉండాలని నేనైతే మనం రిపోర్ట్ చేసినప్పుడు అండి విడదీయకపోతే పువ్వులైతే పుయ్యవండి. మనకే ఉండాలి, మనమే తినాలి అనుకోకండి, అవి రావు. మనం దాన్ని ఇలా విడదీస్తేనే మనకి మనీ కొత్తగా పువ్వులైతే వస్తాయి. నేను ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడదీసి అన్నిటిలోనే పెట్టానండి. ఒక 10 మందికి పైగానే పంచటం జరిగింది. మన తోటలో ఇలా 4 మొక్కలు ఎగస్ట్రా అయినాయి. చూసారా, ఈ కుండీ కూడా మనకి తామర ఎంత బాగుందో. ఈ నీళ్ళండి ఇలా దేవతా వృక్షాలకైతే వేద్దామండి. కొన్ని నీళ్ళు అయితే వెయ్యం కదా, ఇలాంటి మంచిగా ఇవి బలంగా ఉంటుంది మొక్కలకే. వీటికన్నీ ఈ బోన్సాయి వీటికన్నిటికి వేసేస్తున్నాను. మనం నీళ్ళు తీసేసి అప్పుడు ఎరువు ఇచ్చాం కదండి, దీంట్లో ఎరువు ఉంటుంది కాబట్టి మనం ఈ నీళ్ళు 10 రోజుల వరకు తీయొద్దండి. అప్పుడు మొక్క చక్కగా తీసుకుంటుంది. అయితే కొంచెం తక్కువే వేస్తున్నాను, వర్షం వచ్చిందంటే బయటికి నీళ్ళు పోకుండా కొంచెం తక్కువ వేసుకోండి. వర్షం వచ్చినా మనకే ఆ నీళ్ళు అందులో ఉండేటట్టు చూసుకోండి. కుదిరితే ఇందులో వర్షపు నీళ్ళు మనం ఎక్కడైనా సేకరిస్తూ ఉంటాం కదండి, ఆ నీళ్ళు వేసుకుంటే ఇంకా మంచిది. ఒక పువ్వు రెడీ అయ్యేసరికి ఇంకొక పువ్వు మనకి రావటానికి మొగ్గలు వస్తున్నాయంటే ఇంతకంటే హ్యాపీనెస్ ఏముంది చెప్పండి. చాలా బాగుంది కదా, నాకైతే భలే ఆనందాన్ని ఇచ్చిందండి, చాలా సంతోషం. పట్టుకెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఇలా చేసుకోండి, అందరికీ పువ్వులు అయితే వస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదా మనం తామర పువ్వుల్ని ఎంత ఈజీగా పెంచొచ్చో. మన ఇంట్లో ఎరువులు ఉంటే ఏదైనా ఈజీగా ఉంటుందండి. మన స్టోర్లో ఎరువులు ఉన్నాయని నేను ప్రతిదీ ఈజీగా ఉంది అంటున్నాను, కానీ మనం దానికి ఎంతో కష్టం శ్రమిస్తేనే కానీ పువ్వులైతే పుయ్యవండి. మనం ఏవైనా సరేనండి, మనం ఇచ్చే విధానాన్ని బట్టి ఉంటుంది. నేనైతే వీటికి మరి ఏమి ఇవ్వకపోయినా పూస్తూనే ఉంటాయి, బంగారు తల్లిలు కదా. అలానే మీరు చూడండి, నేనున్నానమ్మా అని నాకు చేతికైతే వచ్చింది. తల అయితే ముడుచుకుందాం. బంగారు తల్లి, బాగున్నావు తల్లి, అందంగా ఉన్నావు, మన వాళ్ళందరికీ కూడా నచ్చింది. అయితే విజయవాడ నుంచి వారు వచ్చారు కదండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. చూస్తున్నారా, మేము మంచి ఎండనొచ్చి ఈ చెట్టు చుట్టూరే తిరిగి చాలా బాగుంది అని అన్నారండి. కోటీశ్వరి గారు thank you అండి. చాలా హ్యాపీగా నా కోసం మా తోట చూడటానికి అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా సంతోషం. వారికైతే నేను ఇచ్చే గిఫ్ట్ అయితే ఏమీ లేదండి, అన్నీ ఉన్నాయన్నారు. మన తామర పువ్వు మాత్రం ఒక మొక్క అయితే నేను ఒక ఫ్రెండ్ కని పెట్టి ఉంచానండి. ఆ ఫ్రెండ్కి ఎప్పుడు ఇద్దామన్నా ఎవరో ఒకరు వచ్చి పట్టుకుని వెళ్ళిపోతున్నారండి. మరి మన దగ్గర అయితే ఇంకా లేవు. ఆ ఫ్రెండ్ అయితే నన్ను కొడుతుంది ఖచ్చితంగాని, మనీ వచ్చాక ఇవ్వాలి మరి. ఎందుకంటే నేను సూర్యభవాని గారికి కానీ ఇదివరకు ఒకటి దాచించానండి, ఇంకొక ఎవరో వచ్చారు ఇచ్చేసాను. మనీ వీరికి కూడా ఇచ్చేసాను. పాపం రెండుంటే ఇద్దును, ఒకటే ఉంది. సరేనండి మీకు ఒకరికొకరు పంచుకోండి, ఇవి వస్తూ ఉంటాయని చెప్పాను. చాలా హ్యాపీ కదండి. అవి కొంటే 500 తీసుకుంటున్నారండి. మనం ఈజీగా ఇలా పంచటం వలన హ్యాపీ కదండి, ప్రతి ఒక్కరికి చేరుకుంటుంది. మరి మరిన్ని మొక్కల్ని నేను పంచాలి అని మీరందరూ కోరుకోండి, అనుకోండి, పంచేద్దాం అంతే కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ happy garden. Bye bye. Bye చిట్టు తల్లులు, బాయ్ చిన్నారులు.